Hi hello friends, welcome to my channel Ramachanti's world. So ఈరోజు అయితే ఓ మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఆ వీడియో ఏంటంటే, ఒక INSHOT APP ఉంటే చాలు మనం THUMBNAIL ఎలా ఎడిట్ చేసుకోవచ్చు. సో యూట్యూబ్ బిగినర్స్కి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుందని చెప్పాలి. సో ఒక INSHOT APP ఉంటే చాలు THUMBNAIL చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొత్తగా ఎడిట్ చేసిన వాళ్ళైనా సరే ఈ వీడియో కనుక చూసారంటే ఎన్ని THUMBNAILS అయినా క్షణాలు ప్రిపేర్ చేసేస్తారు. సో మరి లేట్ చేయకుండా, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోస్ని అయితే చూసేద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైనా ఇప్పుడే విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's get started. So ఇక్కడ చూడండి, మనం INSHOT APP open చేసుకోవాలి. ఫస్ట్ INSHOT APP open చేయగానే ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. మనం THUMBNAIL కోసం ఎడిట్ చేస్తున్నాం కాబట్టి మనం ఇక్కడ వీడియో, ఫోటో అనే ఆప్షన్స్ ఉంటాయి కదా, ఫోటో అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే డైరెక్ట్ మన గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. సో గ్యాలరీలో అయితే మనకు ఒక బ్లాంక్ ఇమేజ్ కనిపిస్తుంది. ఆ బ్లాంక్ ఇమేజ్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా తర్వాత మనం ఫస్ట్ రేషియో సెలెక్ట్ చేసుకోవాలి. 16:9 రేషియో సెలెక్ట్ చేసుకోవాలి యూట్యూబ్ THUMBNAIL కాబట్టి. ఇంకా తర్వాత కిందకు వచ్చేస్తే కలర్, గ్రేడియంట్ అనే ఆప్షన్స్ ఉంటాయి. కలర్ అంటే మనకు థిక్ కలర్స్ ఉంటాయి. సో మొత్తం ఒకటే కలర్ అన్నమాట. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే మనకు కొన్ని మిక్స్డ్ కలర్స్, షాడోస్, కాంబోస్ కావాలంటే కింద గ్రేడియంట్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, సో దాన్ని సెలెక్ట్ చేసి మీకు నచ్చిన కలర్ ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు నేనైతే ఇది సెలెక్ట్ చేసుకునేసి అక్కడ ఎక్స్పర్ట్ అని ఉంది కదా, నేను అక్కడ సేవ్ చేసుకున్నాను. డైరెక్ట్గా అది మన గ్యాలరీలోకి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం THUMBNAILలోకి ఏదైనా ఇమేజ్ పెడతాం కదా, ఏదైనా కర్రీ ఇమేజ్ కానీ లేదంటే మన ఇమేజ్ కానీ పెడుతూ ఉంటాం కదా. సో నేనైతే ఇక్కడ నా ఇమేజ్ని సెలెక్ట్ చేసుకున్నాను. వెనకాల బ్యాక్గ్రౌండ్ చూసారా, అంత బాగాలేదు కాబట్టి నేను ఇక్కడ కింద కట్అవుట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ కట్అవుట్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్టయితే మనకు వెనకాల బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు మనకు ఎంత కావాలో అంత మనం క్రాప్ చేసుకోవాలి. సో మనకు అంత అవసరం లేదు కాబట్టి మనకు కావాల్సినంత క్రాప్ చేసేసుకొని ఎక్స్పోర్ట్ చేసుకున్నామంటే అది కూడా సేవ్ అయిపోయి మన గ్యాలరీలోకి వచ్చేస్తుంది. సో మనకు THUMBNAIL background అయిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సిన ఫోటో కట్అవుట్ కూడా మనకు వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఏంటంటే మనం ఇందాక సెలెక్ట్ చేసి పెట్టుకున్న THUMBNAIL background ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ కింద PIP అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది, పిప్ అని. సో దాన్ని క్లిక్ చేస్తే మనకు గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం కట్అవుట్ తీసుకున్న ఫోటోని పెట్టుకోవాలన్నమాట. సో అర్థమవుతుందా మీకు? ఈజీ అన్నమాట, ఈ పెద్ద ప్రాసెస్ ఏం లేదు. ఒకసారి కొంచెం జాగ్రత్తగా వినండి, అర్థమైపోతుంది. మనం ఫస్ట్ THUMBNAIL photo select చేసుకున్న తర్వాత పిప్ అనే ఆప్షన్ని క్లిక్ చేసామంటే గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది.
అక్కడ మనం కట్అవుట్ తీసుకున్న ఫోటో కనిపిస్తుంది కాబట్టి దాన్ని సెలెక్ట్ చేసుకుంటే అయిపోతుంది. మనకి ఎక్కడ కావాలో అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత నేను ఇంకో ఫోటో కూడా పెడదాం అనుకుంటున్నాను. సో ఇది చికెన్ కర్రీ ఫోటో. నేనేంటంటే ఇక్కడ చికెన్ కర్రీ THUMBNAIL prepare చేస్తున్నాను. సో దానికోసం ఇక్కడ చికెన్ కర్రీ కూడా ఉండాలి ఫోటో కాబట్టి నేను ఇక్కడ మళ్ళీ పిప్ అనే ఆప్షన్లోకి వెళ్ళిపోతే గ్యాలరీ ఓపెన్ అవుతుంది కదా, దానిలో మన కర్రీ ఫోటోని సెలెక్ట్ చేసుకుని తెచ్చుకున్నాను. నాకేంటంటే ఇక్కడ కర్రీ వెనకాల బ్యాక్గ్రౌండ్ అంత ఏం కనిపించట్లేదు కాబట్టి నేను బ్యాక్గ్రౌండ్ని రిమూవ్ చేయలేదు. సో మీకు కర్రీ వెనకాల బ్యాక్గ్రౌండ్స్ ఏమైనా ఎక్కువ కనిపిస్తున్నట్లయితే సేమ్ నా ఫోటో కట్అవుట్ తీసాం కదా, అలానే కట్అవుట్ తీసుకొని పెట్టుకోవాలి. సో మనకు నచ్చిన షేప్స్ కూడా ఇక్కడ కింద ఉంటాయి. చూశారు కదా, రౌండ్ షేప్ కావాలా లేదంటే ఇక్కడ లవ్ షేపు, ట్రయాంగిల్ షేపు, అన్ని షేప్స్ ఉన్నాయన్నమాట. మీకు నచ్చిన షేప్స్ అయితే ఇచ్చేయవచ్చు. నెక్స్ట్ ఏంటి, మనకు ఫోటో రెండు కూడా ఇచ్చేసాం కాబట్టి ఇప్పుడు మనం టెక్స్ట్ ఇవ్వాలి. సో టెక్స్ట్ అంటే కింద టీ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసామంటే మనకి ఇక్కడ కీబోర్డ్ ఓపెన్ అవుతుంది. నేను ఇక్కడ కర్రీ ఇస్తున్నాను కాబట్టి నా స్టైల్ చికెన్ కర్రీ అని నేను ఇక్కడ THUMBNAIL ఇవ్వాలనుకుంటున్నాను. దానికోసం నేను ఇక్కడ టైప్ చేస్తున్నాను. సో నా కీబోర్డ్ ఏంటంటే మనం ఇక్కడ ఇంగ్లీష్లోనే టైప్ చేస్తే తెలుగులో వచ్చేస్తుంది. అలా ఇలా సేమ్ కొంతమందికి రాదు కాబట్టి కొంతమంది ఏం చేస్తారంటే మనం వేరే యాప్స్ కూడా ఉంటాయన్నమాట. Telugu to English, English to Telugu translator apps అని ఉంటాయి. సో ఆ యాప్స్లోకి వెళ్ళి మనం ఇలా ఇంగ్లీష్లో టైప్ చేసామంటే మనకు తెలుగులో వచ్చేస్తుంది. దాన్ని అక్కడ కాపీ చేసుకొచ్చి ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. సో అది కూడా ఓకే, అంటే ఇలా కొంతమందికి రాదు కాబట్టి అలా కూడా చేస్తూ ఉంటారు. సో మీకు ఏది ఈజీ అనిపిస్తే అది చేసుకోవచ్చు. ఇక్కడ కీబోర్డ్ ఏంటంటే మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా same Telugu to English, English to Telugu అనే ఆప్షన్స్ ఉంటాయి కదా కీబోర్డ్లో. సో అలా సెలెక్ట్ చేసుకుంటే మనకి ఇక్కడ మనం ఇంగ్లీష్లో టైప్ చేస్తుంటే తెలుగులో వచ్చేస్తుంది. చూసారా, నేను ఇక్కడ నా స్టైల్ చికెన్ కర్రీ అని అయితే ఫస్ట్ ఇచ్చేసాను టెక్స్ట్. ఇప్పుడు నేను దీనికి కలర్స్ ఇద్దాం అనుకుంటున్నాను. సో అదైతే మనకు ఫస్ట్ వైట్ కలర్లో వస్తుంది. సో మనం ఫస్ట్ అయితే ఫాంట్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఫాంట్ చూడండి, మనకు నచ్చిన ఫాంట్ అంటే మనకి ఎలా కావాలి ఏంటి అనేది మన ఫాంట్స్ అది మన ఇష్టం అన్నమాట. నేను ఇక్కడ సెకండ్ అని ఉంది కదా, we love peace. So ఈ ఫాంట్ని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో మనకు నచ్చిన ఫాంట్ని సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా తర్వాత కలర్ ఇద్దాం అనుకుంటున్నాను. అక్కడ మొత్తం ఫస్ట్ మనకు వైట్ కలర్లో ఉంది కదా, మనకు ఇష్టం వచ్చిన కలర్స్ అయితే ఇచ్చేయవచ్చు. ఫస్ట్ అయితే దానికి మనం ఒక షాడో ఇచ్చేయాలి. నేను ఇక్కడ ఎల్లో కలర్ అయితే చూస్ చేసుకున్నాను. ఎల్లో కలర్ ఇచ్చేసిన తర్వాత షాడో ఏంటంటే మనకు కొంచెం ఆ వర్డ్ అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది షాడో ఇవ్వడం వల్ల. సో ఈ ఫోర్ ఏంటంటే ఎక్స్ వై ఇవి ఉన్నాయి కదా, ఇవేంటంటే కొంచెం సైడ్స్కి, లేదంటే ఇటు సైడ్కి వెళ్తే ఇటు సైడ్ షాడో, లేదంటే కింద షాడో, లేదంటే పైన, ఇట్లా ఈ ఫోర్ కూడా ఇలా షాడోస్ అయితే ఇస్తూ ఉంటాయి. నేను లైట్గా కింద షాడోస్ అయితే ఇచ్చేసాను. సో చూశారు కదా, నేను ఎల్లో కలర్ ఇచ్చాను కాబట్టి నా స్టైల్ చికెన్ కర్రీ అనేది ఎల్లో కలర్లో మనకు పర్ఫెక్ట్గా సూట్ అయిపోయింది.
ఇప్పుడు ఇంకో టెక్స్ట్ కూడా ఇద్దామనుకుంటున్నాను, అదే ఈజీ అండ్ టేస్టీ. సో నా స్టైల్ చికెన్ కర్రీ అని మనం ఆల్రెడీ ఇచ్చేసాం కాబట్టి దాని కింద ఒకటి ఈజీ అండ్ టేస్టీ అనేది, ఇది మొత్తం కూడా నేను ఇంగ్లీష్లోనే ఇస్తున్నాను. సో ఇది తెలుగులో ఇవ్వట్లేదు, చూసారా, ఇది మొత్తం కూడా ఇంగ్లీష్లోనే ఇచ్చేసాను. సో ఫస్ట్ మనం ఇలా టైప్ చేసి టిక్ కొట్టేస్తే ఏంటంటే మనకు అది తెలిసిపోతుంది ఫస్ట్ అది ఏ కలర్లో ఉంది. ఒకవేళ వైట్ కలర్ కూడా కొన్ని కొన్ని బ్యాక్గ్రౌండ్స్కి సూట్ అవుతుంది కదా అని చెప్పి ఫస్ట్ అయితే ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఓకే మనకి కలర్ వద్దు అని అనుకుంటే అక్కడ ఎడిట్ అనే ఆప్షన్, పెన్సిల్ ఆప్షన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసినట్లయితే మనకు మళ్ళీ సేమ్ ప్రాసెస్ అన్నమాట, ఫాంట్స్ వస్తాయి. సో మనకు నచ్చిన ఫాంట్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది ఓన్లీ ఇంగ్లీష్ లెటర్సే ఉన్నాయి, మనకు తెలుగు లేదు కాబట్టి ఇంగ్లీష్కి సూటబుల్ అయ్యే ఫాంట్స్ని ఇచ్చేసిన తర్వాత దీనికి కూడా మనం కలర్ ఇచ్చేస్తున్నాము. సో ఇక్కడ నేను బ్లూ కలర్ ఇచ్చాను ఫస్ట్, కానీ ఎందుకు అంత సూట్ అవ్వలేదు, పైగా అది వర్డ్స్ కూడా అంతగా కనిపించట్లేదు అనిపించింది. సో నేను నెక్స్ట్ తీసేసాను. అది తీసేసిన తర్వాత రెడ్ సెలెక్ట్ చేసుకున్నాను. రెడ్ కలర్ అయితే కొంచెం బాగా కనిపిస్తుంది. దాని కింద షాడో చూడండి, నేను కింద షాడో వచ్చేసాను కింది వైపు. సో నా style chicken curry easy and tasty అని అయితే మనకు సెట్ అయిపోయింది. ఇంకా తర్వాత మనకు కర్రీ ఇమేజెస్ కానీ, నా ఫోటో ఇచ్చేసాను కదా, నా ఇమేజెస్ కానీ కొంచెం అటు ఇటు డిస్టర్బెన్స్గా ఉంటే అడ్జస్ట్ చేసుకొని సెలెక్ట్ చేసుకోవడమే అన్నమాట. సో ఇంతే, చాలా సింపుల్గా అయితే అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఇది కర్రీ ఇమేజ్ కాబట్టి నేను ఇక్కడ ఒకటి ఇమోజీ ఇద్దాం అనుకుంటున్నాను. సో ఇమోజీ ఎలా ఇవ్వాలంటే కింద మనకు స్టిక్కర్స్ అనే ఆప్షన్ ఉంటాయి కదా, దాన్ని క్లిక్ చేసినట్లయితే మనకు నచ్చిన ఇమోజీస్ అన్నీ కూడా వచ్చేస్తాయి. సో ఇది ఫుడ్ కాబట్టి నేను టేస్టీ ఒకటి ఇమోజీ ఉంటుంది కదా, ఇటు సైడ్ కనిపిస్తుంది. సో ఆ ఇమేజ్ని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఆ ఇమోజీ అయితే పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుంది. సో రెసిపీస్ ఫుడ్కి ఏదైనా సరే ఈ ఇమోజీ సెట్ అవుతుందని చెప్పి నేను ఇక్కడ ఇది సెలెక్ట్ చేసుకున్నాను. సో సేమ్ మనకు నచ్చిన ప్లేస్లో అయితే దీన్ని సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ నాకు ఆ ఎమోజీ వద్దనిపించింది, అంత సెట్ కాలేదనిపించింది, నేనైతే దాన్ని తీసేసాను. మీరు కావాలంటే ఏ ఎమోజీస్ అయినా స్టిక్కర్స్ అయినా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్ అన్నమాట. సో దీన్ని మనం పైన ఎక్స్పర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసామంటే మన గ్యాలరీలోకి వచ్చేస్తుంది, సేవ్ అయిపోతుంది. ఇప్పుడు మనం గ్యాలరీ ఓపెన్ చేసి చూసామంటే చూడండి, మనం ఇప్పుడు ఎడిట్ చేసిన THUMBNAIL అయితే వచ్చేస్తుంది. సో చూశారు కదా, చాలా ఈజీగా అండ్ చాలా నీట్గా ఓన్లీ INSHOT APP ఒక్కటి ఉంటే చాలు THUMBNAILని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేశారు కదా. సో ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్.
సో ఇంతేనండి, చాలా ఈజీగా ఒక INSHOT యాప్లోనే THUMBNAILని ఎలా ఎడిట్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూపించాలని అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసేయండి. అండ్ మరిన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Ramachanti's world ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు అందరికీ బాయ్.